4వ తారీఖు కౌంటింగ్ జరిగిన తర్వాత ఫలితాలు ఎప్పటికప్పుడు మనకి టీవీల్లో అక్కడ వస్తూ ఉంటాయి. సో దాని ప్రకారంగా ఎవరు గెలుస్తారో వాళ్ళకి అది జరుగుతుంది. సో ఊర్లో ఎక్కడా కూడా గొడవలు కానీ 144 సెక్షన్ ఉంది, పెట్రోల్ అవన్నీ కూడా బ్యాన్ చేసాము. సో ఊరేగింపులు, మీటింగ్లు లేవు. పోలీసు వారి పర్మిషన్ కానీ మా పర్మిషన్ లేకుండా ఎవరు ఏం చేసుకోకూడదు. ఎవరన్నా ఏదన్నా ఊర్లో ఏమన్నా గొడవలు చేస్తే ఎలక్షన్ నిబంధనల ప్రకారంగా, క్రిమినల్ చట్టం ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయి. ఆల్రెడీ ఈ ఊర్లో ఎంతమంది బైండ్ అవుట్ చేసాం? 74 మంది బైండ్ అవుట్ చేసాం. ఒక్కొక్కరికి 2 లక్షలు పూచికత్తు. సో ఎవరన్నా చిన్న గొడవల్లో అల్లరి చేస్తే మాత్రం వాళ్ళకి ఆ 2 లక్షలు జరిమానా కట్టించబడుతుంది. కట్టకపోతే 6 నెలలు జైలు శిక్ష ఉంటుంది. సో ఊర్లో అందరూ కూడా శాంతియుతంగా మీ మీ పనులు చేసుకోండి. ఎక్కడ ఎలక్షన్స్ గొడవల్లో ఇన్వాల్వ్ కావద్దు. ఎందుకంటే మన జీవితం, కెరీర్ చాలా ఇంపార్టెంట్. సో మన ఆవేశం ఎలక్షన్స్లో కౌంటింగ్ జరిగిందో అన్నీ కూడా మేము చట్ట ప్రకారంగా ఫలితాలు వాళ్ళకి చెప్తాం. వాళ్ళ ఏజెంట్లు అందరూ ఉంటారు, వాళ్ళ ముందే మేము చేస్తాం. సో ఎవరు ఊర్లో గొడవ పెట్టుకోకుండా అల్లరి చేయకుండా ఉండాలి. అందుకే మేము ఇవన్నీ కూడా ఫ్లాగ్ మార్చింగ్ చేస్తాము. పోలీసు అందరూ కూడా ఉంటారు. సో ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, నిఘా ఉంది, ఊర్లో పికెటింగ్ కూడా ఉంటాయి. సో అందరూ శాంతియుతంగా కోరాలని కోరుతాము. మీకు ఏమైనా ఉంటే చెప్పండి. ఏమైనా
సమస్యలు ఏం లేవులే.
అదే మొన్న మీ ఊరు చాలా ప్రశాంతంగానే అయిందని అంటున్నారు.
అంతే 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 అయింది అంతే.
సో అదే రకంగా ఉండండి, ఓకేనా?
అట్నే ఉంటామండి అంతే.
ఎక్కడైనా చిన్న గొడవలో ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలామంది ఇప్పుడు ఆల్రెడీ మేము ప్రతి దాంట్లో ఇంచుమించుగా 300 మందిని అరెస్ట్ చేసాం.
గొడవలు పాడలేదు అంతే. ఎప్పుడు లేదట అసలు మా ఊళ్ళో గొడవ అసలు ఎప్పుడు లేదు. అదే
ఇంకొక 250 మంది దాకా ఉన్నారు అరెస్ట్.
అదే
సో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో కఠినంగా ఉంటుంది పరిస్థితి ఎవరన్నా అల్లరి చేస్తే. ఓకేనా?
ఓకేనండి.
Thank you అండి, నమస్తే.
కలెక్టర్ గారు మన నియోజకవర్గం మొత్తానికి 6 ఇన్ఛార్జ్. అర్థమవుతుందా? ఈరోజు ఎందుకు మీటింగ్కి వచ్చామంటే మెయిన్గా మీ ఊర్లో మన చిన్నపాటి తోపులాట జరిగింది అక్కడ. ఆల్రెడీ కొంతమంది ఊరు వదిలిపెట్టి బయట ఉన్నట్టున్నారు దానివల్ల, అవునా?
వస్తాం వస్తాం.
దానికే ఊరు వదిలిపెట్టి బయట ఉన్నారు. ఖమ్మంపాల్లో కొట్టుకు రాళ్ళు గిల్లు వేసుకుని గొడవ చేసుకున్నారు. దాదాపు 70 మంది ఊర్లో లేరు ఇప్పటి వరకు కూడా. ఈ రోజు వరకు కూడా ఊర్లో లేరు. దాదాపు 15 రోజులు 18 రోజులు అవుతుంది. ఆ కర్మ మీకు పట్టద్దు.
అది ఎందుకులేండి.
పోలింగ్ రోజున రోజు కౌంటింగ్ రోజున పోలింగ్ రోజున అయిపోయింది. అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకులని మేము కొంచెం చూసి చూడనట్టున్నాం.
చూశాను ఆ రోజు.
ఈ లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాం, మళ్ళీ ఇంకోసారి చెప్పాం.
అదే అదే.
కౌంటింగ్ రోజున ఎవరు ఇల్లు దాటి బయటికి రావద్దు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది, పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రాకూడదు. ఆల్రెడీ ఇప్పుడు కూడా ఉన్నాయి ప్రజెంట్లో. ఈ రోజు వరకు కొంచెం వదిలిపెట్టేసిన ఏ షాపులు కానీ గీపులు కానీ కొంచెం ఓపెన్ చేసుకున్నారు. రేపు సాయంత్రం 5 గంటల నుంచి ఎవరు షాపులు ఓపెన్ చేయరు. మీకు ఏమన్నా ఇంట్లో సరుకులు కావాలంటే తెచ్చేసుకోండి ఇప్పుడే వెళ్ళేసి.
ఒక 5 రోజులు సరిపోయడమని తెచ్చేసుకోండి. రేపు సాయంత్రం 6 గంటల నుంచి మొత్తం క్లోజ్ అయిపోతాయి. మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రారు. ఎవరు ఇళ్లలో వాళ్ళు సైలెంట్గా మీ పని మీరు చూసుకుంటారు. ఏమన్నా అత్యవసరం అయితే తప్ప బయటకు వస్తారు. అది సరైన ఐడి కార్డు ఒకటి దగ్గర పెట్టుకుని బయటకు వస్తారు. At the same time counting రోజు నషాపేట వెళ్తారు కొంతమంది ఏజెంట్లు. మీకు ఎవరైతే ఐడి కార్డులు ఉన్నారో, ఎవరైతే అక్కడ ఏజెంట్గా కూర్చోవాలనుకున్నారో వాళ్ళు మాత్రమే వెళ్తారు బయటికి. కదమ వాళ్ళందరూ కూడా ఎవరు ఊళ్ళల్లో వాళ్ళు ఉంటారు, ఎవరు ఇళ్లలో వాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బయటికి పోదామంటే ప్రతి ఒక్కసారి చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అక్కడికైనా పట్టుకున్నారంటే తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెడతారు, తీసుకెళ్ళి కేసు కట్టేస్తారు. ఆల్రెడీ ఇప్పటి వరకు 74 మందిని బైండ్ ఓవర్ చేస్తారు మీ ఊర్లో. ఇంకా లిస్ట్ ఉంది, ఫైండ్ అవుట్ చేస్తున్నాం. కౌంటింగ్ ముందు రోజు కూడా మొత్తాన్ని తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేస్తారు. దాదాపు 120 నుంచి 130 మందిని చేస్తాం. బైండ్ ఓవర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఏమైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయినట్టయితే 2 లక్షల రూపాయలు ఎంఆర్ఓ ఆఫీస్లో కట్టుకుంటారు. ఒకవేళ అలా కట్టుకోలేని పక్షంలో 6 నెలలు జైలు శిక్ష అనుభవిస్తారు వెళ్ళి. దీంట్లో కోర్టులు వాయిదాలు గీదాలు ఏముండవు. ఒక వారం రోజులు 4 రోజులు గడువిస్తారు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. మీరు ఈ రోజులలో